విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, Akshaya Tritiya వస్తుంది, బంగారు ఆడవాళ్ళందరికీ బంగారు. సో బంగారం కూడా ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది, తగ్గుతుంది అంటున్నారు, పెరుగుతుంది అంటున్నారు. Akshaya Tritiya రోజు మాత్రం ఖచ్చితంగా ఒక్క గ్రామైనా కొనాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎందుకని నిజంగా రోజు బంగారమే కొనాలి, ఇంకేం చేయకూడదా గురుగారు? అసలు ఆ రోజు ప్రత్యేకత చెప్పండి.
అసలు ఆడవాళ్లే బంగారం నాన్న, ఇంకా ఆడవాళ్ళకి బంగారం ఎందుకు?
చాలు ఈ మాట, ఇది ఇయ్యండి ఎక్కువ సార్లు అందరూ షార్ట్స్.
ఆడవాళ్ళే బంగారం, బంగారాలకు బంగారం దేనికి నాన్న మళ్ళీ కదా.
అవును అబ్బా
ఇక్కడ Akshaya Tritiya, అక్షయం అంటే మనం ఎంతసేపటికి ధనంతోనే చూస్తున్నాను నాన్న. డబ్బు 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 అందరు కావాలి, నేను కాదని చెప్పను.
అవును అవును.
ధర్మ అర్థ కామ్య మోక్షములు అని చెప్పి నాలుగు విధానాలు మనకి, మొత్తం నాలుగు మార్గాలు. దాంట్లో ధర్మం అనేటువంటిది ముందు మొట్టమొదటిగా చెప్పింది, తర్వాత అర్థం, తర్వాత కామ్యం, మోక్షం. మోక్షం చిట్ట చివరికి అంత అయిపోయిన తర్వాత వచ్చేది కాబట్టి ఇక్కడ Akshaya Tritiya రోజున బంగారం కొంటే ఏమవుతుంది, బంగారమే కొనాలా, బంగారం కొనకపోతే ఏం జరుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే, ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నవాడు బంగారం కొంటారు నాన్న, 10 లక్షలు ఉన్నవాళ్ళు కొంటారు, 20 లక్షలు ఉన్నవాళ్ళు కొంటారు. ఉన్నవాళ్ళు బంగారం కొనడంలో తప్పేం లేదు. ఇంకో శుభవార్త కూడా చెప్పబోతున్నా ఈ విషయం ద్వారా. ఏప్రిల్ 30వ తారీఖు తర్వాత బంగారం కొనడానికి ఎవరైనా ఆలోచించండి, బాగుంటుంది. మళ్ళీ 55,000 56,000 రూపాయల్లోకి బంగారం రాబోతుంది తొందరలో, 100%.
నిజంగానా గురుగారు?
ఇది నేను ఉగాది పంచాంగ శ్రవణంలోనే చెప్పా, ఏప్రిల్ నుంచి ఆగస్టు జూలై 30 వరకు గోల్డ్ తగ్గుతుందని నిన్న నేను న్యూస్ చూశాను.
అవును.
మరలా 55,000 రూపాయలకి రాబోతున్న బంగార ధరలు అని చెప్పి టీవీలో హెడ్డింగ్ పెట్టి మరీ న్యూస్ ఇచ్చారు.
అవును.
అవునా? ఏప్రిల్ 30 నుంచి జూలై 30 వరకు బంగారు ధరలు బాగా పడిపోతాయి.
ఓకే, మంచిది, కొనుక్కోవచ్చు.
బంగారం కొనుక్కోవాలంటే అప్పుడు కొనుక్కోండి. ఇప్పుడు 90,000 92,000 ఇప్పుడు కొనేదానికన్నా అప్పుడు కొంటే ఇంకాస్త 10 ఇంకో 4-5 గ్రాములు ఎక్కువ వస్తుందిగా.
అవును, ఎక్కువ వస్తుంది.
అవునా? 1,00,000 రూపాయలు పెట్టుకుంటే 20 గ్రాములు వస్తుంది దాదాపు దగ్గర దగ్గర.
అవును అవును.
1,10,000 పెట్టుకుంటే. ఇప్పుడు 90,000 పెట్టుకుంటే వచ్చేది 10 గ్రాములేగా కదా.
అయినా బాగా పెరిగిపోయింది గురుగారు ఈ మధ్య.
కాబట్టి బంగారం కొనాలంటే నాన్న ఏమీ లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు బాగా ఉన్నవాళ్ళు బంగారం కొనుక్కుంటుంటారు, పెట్టుకుంటుంటారు. దానికి అసలు సమయం సందర్భం కూడా అక్కర్లా.
అవును.
నాకు తెలిసిన ఒక పెద్ద కోటీశ్వరులు ఉన్నారు. వాళ్ళు మలేషియా వెళ్ళారు ఏదో పని మీద. నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో దిగారు. మలేషియాలో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో దిగారట. దిగితే ఆ ఇల్లు మలేషియాలో వీళ్ళకే దాదాపు ఒక 10-15 పబ్బులు, బార్లు ఇవన్నీ ఉన్నాయి మనకు తెలిసిన వాళ్ళకి. వాళ్ళ ఇల్లు అంటే బ్రహ్మాండంగా ఉంటుంది కదా.
అవును.
ఆ ఇంట్లో ఆవిడ ఉండలేక స్టార్ హోటల్ తీసుకొని రెంట్కి వెళ్ళిపోయింది. ఆవిడ ఎంత పెద్ద కోటీశ్వరరాలు ఇంకా అర్థం చేసుకోండి. ఆవిడ ఈవిడ చెప్పారు నాతో, ఎవరింట్లో అయితే దిగారు ఆవిడ చెప్పారు, ఆ ఇంటి యజమాని చెప్పారు, గురువుగారు ఏంటి గురువుగారు మనం ఏదో పల్లీలు కొనుక్కొని నోట్లు వేసుకున్నట్టు వజ్రాలు కొనుక్కొని జేబులు వేసుకుంటుంది ఆవిడ.
వజ్రాలు, డైమండ్స్.
వజ్రాలు, డైమండ్స్. ఏది మామూలు ఏదో పని మీద వెళ్ళి అవి కొందామని కూడా కాదు, ఏదో పని మీద వెళ్ళి బాగున్నాయి సరే కొందామని చెప్పి జేబులు వేసేసుకుంది, తీసుకొని పర్సులు వేసుకుంది. అలా ఉన్నవాళ్ళు కొనటం పెద్ద సమస్య కాదు నాన్న, అవునా?
అవును, విషయం కాదు.
నిజంగానే ఒక ఆటో నడిపేవాళ్ళు, రిక్షా దొక్కేవాళ్ళు అనుకుందాం. ఇప్పుడు ఆడవాళ్ళకి ఎవరికైనా పక్క వాళ్ళని చూసి గ్యారంటీ ఆలోచన కలుగుతుంది, రే వాళ్ళు కొనుక్కున్నారు మనం కొనుక్కోలేకపోతున్నామే, ఒక బాధ ఉంటుంది. దీనివల్ల ఏం చేస్తారు వీళ్ళు, ఒక 10,000 రూపాయలు అప్పు తీసుకొస్తారు బయట నుంచి.
అవును.
తీసుకొచ్చి సరే అంటే మొగుళ్ళందరికీ ఒక బాధాకరమైనటువంటి విషయం Akshaya Tritiya, ఆడవాళ్ళందరికీ ఆనందకరమైనటువంటి విషయం Akshaya Tritiya, అవునా?
<laughs> అవును, మగవాళ్ళందరికీ టాస్క్ రేపు.
టార్చర్, టాస్క్ కూడా, టార్చర్ కూడా, టార్చరు టాస్క్ అన్నీ ఉంటాయి.
టార్చర్ అంటున్నారు మీరు.
సో 10,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి బంగారం కొన్నాడు నాన్న. కొన్ని రోజుల తర్వాత అప్పు తీర్చలేక ఇది బంగారాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా?
లేదు,
అట్లానే ఈ 10,000 రూపాయలు పెట్టి అప్పు తెచ్చి బంగారం కొనుక్కొచ్చి తాకట్టు పెట్టి దానికి వడ్డీ కట్టి కట్టి చివరికి కొన్ని రోజులు కట్టకుండా వదిలేస్తే అది ఆక్షన్కి వెళ్ళిపోతుంది.
అంతే.
మరి Akshaya Tritiya రోజు కొన్న బంగారాన్ని తీసుకొచ్చి తాకట్టు పెట్టడం, ఆ డబ్బులు కూడా కట్టలేక వదిలేయటం లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా? చివరికి వీడికి మిగిలేది ఏంది? మొట్టమొదటి తీసుకొచ్చిన 10,000 రూపాయలు అప్పు. అప్పుల బారిన పడమని అమ్మవారు చెప్పిందా? లేదుగా. బంగారం ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, దాంట్లో ఏ రకమైనటువంటి ఇది లేదు. ఇంకా
అసలు బంగారం కొనడానికి అనుకూలమైన రోజు ఏదైనా ఉంటుందా గురుగారు?
తప్పనిసరిగా నాన్న తదియ త్రయోదశి చాలా మంచి రోజు. తదియ త్రయోదశి, భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, అలాగే పూర్వాషాఢ నక్షత్రాల్లో ఉన్న రోజున ఆ రోజులో శుక్రవారం కలిసి వస్తే ఇంకా మంచిది. మంగళవారం కొనుక్కురావడం అనేది అంత మంగళప్రదం కాదు.
మరి మంగళవారం కొంటే మారు కోరుతుందంటారు, బంగారమే కదా గురుగారు.
మారు కోరుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే నాన్న, బంగారము అంటే లక్ష్మి, మంగళవారం అంటే కుజుడు.
లక్ష్మీదేవి.
కుజుడికి శుక్రుడికి అసలు పడదు. దానివల్ల యుద్ధం జరుగుతుంటుంది, మనశ్శాంతి ఉండదు, దొంగల భయం ఎక్కువ ఉంటుంది, దానికి చోర భయం. మంగళవారం కొన్న బంగారం నిజంగా మనం తాకట్టు పెట్టుకోవడం ఇవన్నీ తీసి పక్కన పెడితే దొంగల భయం లేదా పొరపాటున చేయి జారిపోవడం ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓహో.
కాబట్టి ఇట్లాంటి నక్షత్రాలు ఇట్లాంటి తిథుల్లో కొంటే మంచిది. మరి తది రోజున కొనమన్నారు కదా, Akshaya Tritiya రోజునే కొనవద్దా అంటే Akshaya Tritiya రోజున కొనమని ఎక్కడ శాస్త్రాలు లేవు నాన్న.
లేదు.
లేదు. అక్షయం అంటే ఏంటంటే పుణ్యాన్ని ఇంకాస్త పెంచుకో అని చెప్పడమే అక్షయం. పుణ్యం చేస్తే దానికి అక్షయం కలిగితే ఇంకాస్త తొందరగా బంగారం ఇంకా ఎక్కువ కొనుక్కోవచ్చు తర్వాత.
అవును.
అవునా? మరి ఏం చేయాలి Akshaya Tritiya రోజున లక్ష్మీదేవి ప్రీతిగా అంటే నడి ఎండాకాలం. అవునా? Akshaya Tritiya అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఏప్రిల్ 30 తారీఖు వస్తుంది, నడి ఎండాకాలం.
అవును.
ఎండాకాలంలో ఒక మట్టి ముంత కానీ మట్టి కూజా కానీ కొనండి. దాంట్లో బెల్లం మెత్తగా దంచి దాంట్లో వేసి, మిరియాలు యాలకులు దంచి దాంట్లో వేసి దాంట్లో నీళ్లు పోసి ఉంచండి. పొద్దున్నే దాదాపు గంట గంటన్నరకు చల్లగా తయారవుతుంది చక్కగా. దాంతోపాటు మామిడి పండ్ల సీజన్, ఓ రెండు మామిడి పండ్లు తీసుకోండి.
అవును.
దాంతోపాటు విభూది పండు, విభూది రాసుకుంటాం కదా, అది చిన్న గడ్డలాగా వస్తుంది, అది ఒకటి. యజ్ఞోపవీతం, బ్రాహ్మణు వేసుకునే జంధ్యం చక్కగా. దాంతోపాటు విసనకర్ర. విసనకర్ర అంటే మన ప్లాస్టిక్ హ్యాండ్ ఫ్యాన్ కాదు, మన వెదురు బద్దలతో తయారు చేస్తూ ఉంటారు.
అవును.
అవునా? అది అసలు విసనకర్ర. దాంట్లో విసురుకునేదానికి ప్లాస్టిక్ దాంతో విసురుకునేదానికి చాలా తేడా ఉంటుంది. చూడండి, దాంట్లో చల్లదనం వస్తుంది, దీంట్లో చల్లదనం కాదు, ఇంకాస్త వేడి పుట్టుకొస్తుంటుంది.
చల్లగా.
వెదురు అంటేనే చల్లదనం. మనకి సీజన్ ఏ సీజన్లో చూసినా ముఖ్యంగా ఎండాకాలంలో వెదురు చెట్లు ఉంటాయి చూడండి, అక్కడ పాములు ఎక్కువ ఉంటాయి. దేనికి?
చల్లదనం,
చల్లదనానికి దగ్గరకు పోతాయి. వెదురు అంటేనే చల్లదనం, అందులో లక్ష్మీప్రదం. అందుకని పెళ్ళప్పుడు గంపలో పట్టుకొస్తారా పెళ్లి కూతుర్ని?
అవును, పెళ్లి కూతుర్ని
ఏ గంపలో తెస్తారు? వెదురు గంపలోనే తెస్తారు.
వెదురు గంపలోనే.
వెదురు అంటే తామర పుష్పంతో సమానం, లక్ష్మీప్రదం అది. కాబట్టి ఇవి మొత్తం దగ్గర పెట్టుకోండి. అవసరం ఇంకా అవకాశం ఉంటే ఒక వస్త్రం మంచిగా ధౌతి ఉత్తరాయం ఒకటి, బ్రాహ్మణుని ఇంటికి పిలవండి. ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి చక్కగానికి యజ్ఞోపవీతం, విసనకర్ర విసరండి, ఆయన చేతికి ఇవ్వండి. పండ్లు తాంబూలం ఇవ్వండి, యజ్ఞోపవీతం విభూది ఇవ్వండి, పెట్టుకోమని చెప్పండి. కొత్త వస్త్రాలు తెస్తే కట్టుకోమని చెప్పండి. ఆ తరువాత ఉదకుంభదానం అంటారు. ఈ కూజా కానీ ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఉదకుంభదానం అంటాం. ఈ ఉదకుంభదానం ఇస్తే జీవితంలో మనకెప్పుడు దాహానికి కావాల్సినటువంటి నీళ్ళకి ఎక్కడ కొరత దొరకదు, కొరత ఉండదు. దాంతోపాటు భవిష్యత్ తరాలు చాలా పావనమవుతూ ఉంటాయి తప్పనిసరిగా. ఇక్కడ మనం కూజాతోనో ముంతతోనో ఏమని చెప్తున్నాం కదా, అట్లని చెప్పి కుండలు తీసుకురాకండి. ఈ వీటితో ఎవరైతే పానకం బ్రాహ్మడికి ఇస్తున్నారో ఆ కూజా నిండా ఉండే బంగారం మీ ఇంట్లో వస్తుంది తప్పనిసరి.
ముంత మీకు చేతనైంది ఇవ్వండి. పూర్వకాలంలోనన్నా వెండి చెంబులతో ఉదకుంభదానం వేసవికాలం రాగానే విసనకర్రతో మామిడి పండ్లతో Akshaya Tritiya రోజున బ్రాహ్మడికి ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ. మీరు చూడండి, ఇప్పటికి కూడా ముత్తైదువుకి బ్రాహ్మడికి మామిడి పండ్లు ఇవ్వకుండా వాళ్ళు ఎవరు తినరు కొంతమంది. నా ఆచారం కూడా అదే. మామిడి పండ్లు వచ్చింది, సీజన్ వచ్చింది, వచ్చిన కొన్నాం, కొనగానే ఫస్ట్ ముత్తైదువుకి ఇవ్వాలి, ఓ బ్రాహ్మడికి ఇవ్వాలి.
అంటే ఫస్ట్ మామిడి పళ్ళు
ఇచ్చిన తర్వాత దేవుడికి ఇచ్చిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాతనే మేము తింటాం. సీజనల్ ఫ్రూట్స్ కదా ఇవి, కాబట్టి ఆ సీజన్ ఫస్ట్ దేవుడికి తాంబూలం, ముత్తైదువుకి తాంబూలం, బ్రాహ్మడికి తాంబూలం ఇచ్చిన తర్వాత మామిడి పండు తింటాం మొదలు పెడతాం, లేకపోతే మొదలు పెట్టాం.
అవును.
అంతవరకు కూడా చాలామంది Akshaya Tritiya వరకు వెయిట్ చేసి మరి ఆ రోజున బ్రాహ్మడికి దేవుడికి ముత్తైదువుకి ఇచ్చి అప్పుడు తింటాం అనేది మొదలు పెడతారు. అసలు సీజన్ అదే. ముందు వచ్చేవన్నీ కూడాను ప్రకృతి సిద్ధంగా వచ్చేవి కాదు, ఏదో మందులు కెమికల్స్ అవి వేసి పండించేవి తప్పితే.
అవును, వచ్చే కాదు. అవును, నిజమే గురుగారు.
కరెక్ట్గా ఏప్రిల్ స్టార్ట్ ఎప్పుడైతే ఉంటుందో అక్కడి నుంచి మంచి పండు వస్తుంది. ఏప్రిల్ మిడిల్ నుంచి కరెక్ట్గా మే ఎండింగ్ వరకు వస్తాయి మంచిగా పండ్లు, కరెక్ట్ కాపు వచ్చే పండ్లు అవి కదా.
అవును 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 అవును
సీజన్ అంటేనే అప్పుడు. ఇప్పుడంటే మనకి మనం చేసుకున్నటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఓజోన్ పొరలకి రంధ్రాలు పడిపోయి ఎండలు ముందు వస్తున్నాయి, వారాలు ముందు వస్తున్నాయి. ఇప్పుడు ఎండాకాలంలో వర్షాలు పడుతున్నాయి గట్టిగా, గాలులు వీచుకుంటూ, అవునా?
అవును, పడుతుంది. అవును
ఇది కూడా ఒక దెబ్బే. మనం లాస్ట్ పంచాంగ శ్రవణంలో చెప్పుకున్నాం, గుర్తుందా?
అవును
పండ్ల తోటల వాళ్ళకి చాలా దెబ్బ తగులుతుంది, వర్షాలు పడతాయి, గాలులు వస్తాయని చెప్పాం, గుర్తుందా?
అవును అవును గురుగారు.
ఇప్పుడు మరి జరుగుతుంది అదే కదా నాన్న.
రాశి వాళ్ళకి కూడా చెప్పారు, ప్రతి రాశి వారికి వ్యవసాయదారులు ఉంటే ఎట్లా జాగ్రత్త పడండి అని.
ఈ రాశి వాళ్ళకి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుందని, అవునా? ఇప్పుడు జరుగుతుంది అదేగా.
అవును అవును అవును
గాల్పులు వస్తున్నాయి గట్టిగా, వర్షాలు వచ్చినాయి, పండ్లు మొత్తం నేల రాలిపోతున్నాయిగా కదా.
అవును.
అంటే ఏదైతే సీజన్లో మనం పండు వస్తుందో అది మొట్టమొదటిగా దేవుడికి, ముత్తైదుకి, బ్రాహ్మడికి ఇచ్చిన తర్వాత తీసుకోవాలనేది శాస్త్రం చెబుతుంది. అలాగే Akshaya Tritiya రోజున ఇలా ఇచ్చి ప్రారంభించండి, మీ ఇంట్లో అన్నీ అక్షయంగానే ఉంటాయి. క్షయం అనేటువంటి మాట ఇంట్లో ఉండదు, దాంట్లో అనుమానమే లేదు. లేదు బ్రాహ్మణి ఇంటికి తెచ్చుకోవడం కష్టం అవుతుంది, మీరే గుడికి వెళ్ళండి, గుళ్ళో ఉండే పూజారి గారికి ఒక గ్లాసు కూడా తీసుకుని వెళ్ళండి, ఈ పానకం తీసి ఒక గ్లాసులు పోసి ఆయన తాగమని చెప్పండి, విభూతి పెట్టుకోమని చెప్పండి, పంచె కట్టుకోమని చెప్పండి, చక్కగా పంచె వస్త్రం అని మెడలో అలంకరించండి, చక్కగా విసనకర్ర విసిరి ఇవ్వండి. పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ నాన్న ఎండాకాలంలో విసనకర్రలు ఇవ్వకుండా ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు మనకి ఏసీలు వచ్చినాయి, ఫ్యాన్లు వచ్చినాయి కాబట్టి మనం ఉంటున్నాం.
అవును, అవన్నీ ఇప్పుడు అప్పుడు ఎక్కడివి?
కానీ పూర్వకాలంలో ప్రతి ఒక్కళ్ళకి, ఇప్పుడు మీరు శ్రీరామనవమి భద్రాచలంలో గత 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కళ్యాణం వీడియోలు ఏమైనా ఉంటే చూడండి, అందరి చేతిలో విసనకర్రలు ఉంటాయి.
అందరి చేతిలో విసనకర్రలు ఉంటాయి. ఎందుకు? వేసవికాలం కాబట్టి అది దానంగా ఇస్తారు అసలు. దానం ఇప్పుడు వాయువు కదా, ప్రాణవాయువు అంటే అదే కదా, వాయువు అది ఇస్తే ఎంత ప్రాణం, వాళ్ళ ప్రాణం లేచి వస్తుంటుంది. అందులో ఇంకోటి ఏం చేస్తుంటారంటే ఈ వెదురు మన ప్లాస్టిక్ వాటి మీద ఒట్టిగానే విసురుకోవాలి నాన్న. ఈ వెదురు బద్దలతో తయారు చేసిన విసనకర్రలు ఉంటాయి చూసారా, వీటి మీద కొద్దిగా నీళ్లు చల్లి విసురుకుంటూ ఉంటే ఇంకా చల్లగా ఏసీ గాలి వచ్చేస్తుంటుంది మనకి, చల్లటి గాలి వచ్చేస్తుంటుంది. మా చిన్నప్పుడు మాకు అదే చేసేవాళ్ళు, విసనకర్రలు కొనుక్కొచ్చి వాటి క్లాత్ తీసుకొచ్చి చుట్టూ బార్డర్లా కుట్టి మంచిగా డిజైను, దాని మీద కొద్దిగా నీళ్లు చల్లి పడుకుంటే విసురుతుండేది మా అమ్మగారు, ఎంత చల్లగా గాలి వచ్చేది కదా. ఇది చేస్తే అక్షయం, కానీ బంగారం కొంటే అక్షయం కాదు. Akshaya Tritiya రోజున ఎలాంటి పూజ చేసుకోవాలి? ఇంట్లో ఉన్న బంగారానికి పూజ చేస్తే అక్షయం కలుగుతుంది. కొత్త కొనుక్కొచ్చుకుంటే అక్షయం కలగదు. ఇంట్లో ఉన్న బంగారానికి పూజ చేసుకుంటే వచ్చే సంవత్సరం అలాంటి నగలు ఇంకో పది చేయించుకోవచ్చు. చక్కగా లక్ష్మీ అమ్మవారిని కలశం తయారు చేసుకోండి. వరలక్ష్మీ వ్రతాన్ని తయారు చేస్తాం కదా, కలశం పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం తీసుకొచ్చి చక్కగా కలశానికి అలంకరించుకోండి, లేదా ఒక పళ్ళెంలో పెట్టుకోండి. ఒక తామర పుష్పం తీసుకురండి, ఆ కలశం ముందు పెట్టి లక్ష్మీదేవి అష్టోత్తరంతో ఈ సీజన్లో చక్కగా మల్లెపూలు దొరుకుతాయి మనకి. మల్లెపూలు అంటే అమ్మవారు చాలా ప్రీతికరమైనటువంటి పూలు. మల్లెపూలతో తయారు చేసుకోవడం ద్వారా, అంటే మల్లెపూలతో పూజ చేయడం ద్వారా ఇంకోటి కూడా చెప్తా, ఎవరైతే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉంటాయో వాళ్ళు కూడా అన్యోన్య దాంపత్య జీవితాన్ని అనుభవిస్తారు, అనుమానమే లేదు. మల్లెపూలు అనేటువంటి మనం సువాసన కోసమే అనుకుంటాం నాన్న, సువాసన కాదు, అది దాంపత్య అన్యోన్య జీవితాన్ని బలపరుస్తూ ఉంటాయి కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలు.
మల్లెపూలు
ఇప్పుడు అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఇలాచి ఇట్లాంటి వాటితో కూడా భార్యాభర్తల మధ్యలో వశీకరణ అంటే అవగాహన లోపం ఏదైతే ఉందో దాన్ని పోగొట్టి దాంపత్య జీవితాన్ని సుగమయం చేయడానికి మంచి ఉదాహరణలు చాలా ఉన్నాయి అలాంటి ప్రయోగాలు. అలాగే ఇలా చేసి ఇలాచీలు ఎక్కువ వేసినటువంటి పాయసం నివేదన పెట్టండి అమ్మవారికి. నివేదన పెట్టి మీ మనసులో నా భర్త నాతో మంచిగా ప్రేమగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారికి పూజ చేసిన పూలు కొన్ని తీసుకొని తల్లో పెట్టుకొని ఈ పాయసం తీసుకొని మీ భర్తకి ఇవ్వండి. రేపటి నుంచి హాయిగా నవ్వుతూ సుఖంగా సంతోషంగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మనం అంతకుముందు కూడా చెప్పాము, ఓం శ్రీం హ్రీం శ్రీం కమలయ కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి చక్కగా. ఇంట్లో లక్ష్మీదేవి అక్షయం కాదు, వచ్చే Akshaya Tritiya నాటికి ఇల్లు మొత్తం బంగారు గోడలతో ఇల్లు కట్టుకోవచ్చు.
బంగారు గోడలే.
లంకలో అంతే ఉండేవి కదా, సువర్ణమయమైనటువంటి మొత్తం మండపాలు ఉండేవి. అలాంటి మండపాలు కట్టుకోవాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికి పూజ చేయాలి.
కలగాలి.
కొత్త బంగారాన్ని తెచ్చుకొచ్చి పాత బంగారాన్ని మనం పక్కన పడేయటం కాదు.
బంగారం ఎప్పటికీ బంగారమే. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి బంగారానికి దేవతలకు వేస్తున్నాం కాబట్టి మనం మెడలో వేసుకొని ఉంటాం కదా, శుభ్రంగా ఒకసారి నీళ్లతో కడిగితే చాలు. బంగారానికి చాలా పవిత్రత ఉంటుంది నాన్న. ఇప్పుడు వెండి కంచం ఉంటుంది, వెండి కంచంలో చిన్న బంగారు పుష్పం ఉంటుంది, అవునా? దాంట్లో ఒకళ్ళు తిన్న తర్వాత కడిగి మరలా ఇంకొకళ్ళు భోజనం చేయవచ్చు. ఎందుకు అంటే బంగారం ఉంది కాబట్టి దానికి అంటుకోవటల్లా, అంటూ ఉండదు అంట. అందుకోసమే బంగారు పుష్పం ఉండేది. అదొక రహస్యం. అయితే అన్నం పెడతాం, అన్నం పెట్టినప్పుడు వేడి వేడి అన్నం పెట్టినప్పుడు బంగారం కొద్దిగా కరుగుతుంది, శరీరంలోకి వెళ్ళిపోతుంది, ధాతు లక్షణాలు పెరుగుతాయి.
వేడికి
మగవాడికి ధాతు లక్షణాలు పెరుగుతాయి, శరీరం కూడా బంగారు ఛాయ పెరుగుతూ ఉంటుంది. మార్వాడీస్ అదే చేస్తారు. బంగారు పల్చటి పేపర్ లాగా ఉంటుంది నాన్న, పల్చ. ఇప్పుడు స్వీట్స్ మీద అంటిస్తుంటారు చూడండి, సిల్వర్ పేపర్స్, గోల్డ్ పేపర్స్, అలాంటి పేపర్ కంటే కూడా ఇంకా సున్నితంగా ఉండే ఒక పేపర్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అవును, అవును.
అది అన్నం పెట్టగానే అన్నం మీద వేసేస్తారు, ఆ రేపు అన్నంలో కలిసిపోతుంది, చక్కగా భోజనం చేసేవాళ్ళు. దానివల్ల వాళ్ళు మార్వాడీస్ నల్లగా ఉన్నవాళ్ళు ఎవరన్నా చూపిస్తారా మీరు?
లేదు, చాలా మంచి.
తెల్లగా ఉంటారు ఎవరు చూసినా.
అవును, చాలా తెల్లగా ఉంటారు.
ఎందుకుంటారు అంటే ఇదే కేవలం కారణం అది.
ఓకే.
అలా అని చెప్పి బంగారాన్ని డైరెక్ట్ తింటే అరగదు మళ్ళీ. కాబట్టి చూస్తుంది దానికి ఉండేటువంటి కొన్ని లక్షణాలతో దాన్ని తయారు చేసి అన్నం మీద వేసి తింటారు. బంగారానికి ఎక్కడ అపవిత్రం అనేటువంటిది లేదు ఏమాత్రం కూడా. అందుకనే ఆడవాళ్ళు చూడండి, బంగారాన్ని ఎంత వాడినా మరలా కడిగి దేవత కలశాలకి వేస్తూ ఉంటారు.
అవును
అమ్మవారి కోసం స్పెషల్గా బంగారం కొనలేం కదా, కొనగలిగిన అవే బంగారం వేస్తుంటాం.
అవును అవునవును. ప్రతిసారి కొనలేక చేస్తూ ఉంటారు. అవును
అదే బంగారం మళ్ళీ మెడలో అలంకరించుకుంటారు కదా, కడిగితే చాలు, ఒకసారి నీళ్ళతో కడిగితే చాలు అమ్మవారికి సమర్పించుకోవచ్చు.
అవును.
అమ్మవారికి వేసింది మనం వేసుకుంటే ఇంకా అక్షయం అవుతుంది కదా.
అవును,
మనం కొనుక్కొని మనం వేసుకునే దానికన్నా మన ఇంట్లో ఉన్న బంగారం అమ్మవారికి వేస్తే అదే బంగారం మన ఒంటి మీద వేసుకుంటుంటే మనం అంతా బంగారం అయిపోతుంది కదా, ఒళ్ళంతే బంగారం అయిపోతుంది కదా.
ఒళ్ళంతా బంగారమే. అవును.
ఇది Akshaya Tritiya రోజు చేయవలసినటువంటి ఆవశ్యకత. అంతేకాని బంగారం కొనుక్కొచ్చుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అనుకోవడం అనేది మాత్రం తప్పు. అసలు ఇంకా పెద్దవాళ్ళు చెప్పిన మాట ఏంటంటే బంగారం బ్రాహ్మడికి దానం ఇవ్వమంటారు. ఇప్పుడు ఆ మాట చెబితే మీకు ఇవ్వాలా అని చెప్పి చాలా మంది కామెంట్లు పెడుతుంటారు. అందుకని అది కాకుండా ఇది ఖర్చు తక్కువ.